హలో అండి అందరికీ, welcome to Padma Prasad vlogs. Chicken dum biryani చేసుకుందామా? క్విక్గా అండ్ టేస్టీగా అచ్చం హోటల్ స్టైల్లో లాగా చేసుకుందాం. చూస్తుంటే మీకు కూడా అర్థమవుతుంది కదా, పొడి పొడిలాడుతూ ఎంత బాగా వచ్చిందో. నిజంగా చాలా అంటే చాలా టేస్టీగా వచ్చింది. చూడండి, వేడి వేడిగా ఇలా పెట్టుకొని పక్కన ఉల్లిపాయ ముక్కలు కొంచెం ఏదైనా గ్రేవీ వేసుకు తింటూ ఉంటే అబ్బా ఎంత బాగుంటుందో. ఉత్తినే రైస్ తిన్నా కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. ఇలా వేడి వేడి చూడండి, ముక్క ఎంత బాగా ఉడికిందో, చక్కగా వేడి వేడిగా అలా తింటూ ఉంటే ఆ టేస్ట్ సూపర్గా ఉంటుంది కదా. రండి క్విక్గా ఎలా చేసుకోవాలో చూసేద్దాం. కేజీ చికెన్ని నీట్గా 2-3 సార్లు కడిగి చికెన్లో నీళ్ళన్నీ కూడా పోయేటట్టు వాడ్చి చక్కగా చికెన్ ఒక గిన్నెలో వేసుకోండి. ఇప్పుడు దీంట్లోనే ఒక పావు టీ స్పూన్ దాకా పసుపు, మీ రుచికి సరిపడా ఉప్పును వేసుకోండి. నేను సాల్ట్ వేస్తున్నాను, 2 స్పూన్ల దాకా సాల్ట్ పడుతుంది. ఇప్పుడు దీంట్లోనే కారాన్ని కూడా వేసుకుంటున్నాను. ఇది ఓన్లీ చికెన్కి మాత్రమే మసాలా వేస్తున్నాను అండి, గుర్తుపెట్టుకోండి. 2 స్పూన్ల దాకా కారం వేసాను. ఇప్పుడు దీంట్లోనే ఒక అర టీ స్పూన్ దాకా జీలకర్ర పొడి, ఒక అర టీ స్పూన్ ధనియాల పొడి, ఇంకొక అర టీ స్పూన్ గరం మసాలా వేస్తున్నాను. ఈ స్పైసెస్ అన్నీ వేస్తే చాలా బాగుంటుంది. దీంట్లోనే ఫ్రెష్గా పెరుగు ఉంటుంది కదా, పుల్లగా లేకుండా చూసుకోండి. ఒక 2 స్పూన్ల దాకా పెరుగు వేసి 5-6 పచ్చిమిర్చిని ముక్కల కింద కట్ చేసి వేసుకున్నాను. కొంచెం కొత్తిమీర, ఇంకొంచెం పుదీనా. ఇప్పుడు దీంట్లోనే ఒక అరచెక్క నిమ్మరసాన్ని కూడా పిండుకొని మొత్తం మసాలాలన్నీ మంచిగా ఒకసారి కలుపుకోండి. దీంట్లోనే ఒక టీ స్పూన్నర దాకా అల్లం వెల్లుల్లి పేస్టు, అలాగే ఆయిల్ కూడా కొంచెం వేసుకొని మళ్ళీ ఇంకొకసారి కలుపుకుంటే కలిపి కనీసం ఒక గంట పాటు రెస్ట్ ఇవ్వండి. అప్పుడే ముక్కలకి మసాలా పట్టి మొత్తం కూడా చక్కగా తయారవుతుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకున్నాం కదా, దీంట్లోనే ఒక టీ స్పూన్ దాకా ఆయిల్ కూడా వేసుకొని మంచిగా కలిపేసేసి పక్కన పెట్టుకుందాం. ఎంత నానితే ముక్క అంత జ్యూసీ జ్యూసీగా ఉంటుంది. 2 గంటల తర్వాత బిర్యానీ చేయడానికి కడాయిని పెట్టుకొని దీంట్లో నేను మొత్తం నెయ్యే వేసుకుంటున్నాను. నేతితో చేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. నెయ్యి వద్దనుకునే వాళ్ళు నూనె కూడా వేసుకోవచ్చు. నెయ్యి మంచిగా వేడెక్కింది కదా, ఇప్పుడు దీంట్లో యాలకులు, లవంగీలు, ఒక బిర్యానీ ఆకు, 2 ఇంచుల దాల్చిన చెక్క చక్కగా వేసి కాస్త వేగనివ్వండి. సన్నగా తరిగిన చీలిక లాంటి ఉల్లిపాయలు కూడా వేసి మంచిగా వేయించండి. వేయిస్తున్న ఉల్లిపాయల నుండి కొన్ని ఉల్లిపాయ ముక్కలు తీసి మనం పక్కన పెట్టుకుంటే బ్రౌన్ ఆనియన్స్ కింద కూడా చక్కగా మనం వాడుకోవచ్చు, బిర్యానీలో వేసుకోవచ్చు కదా. ఉల్లిపాయల్ని మంచిగా వేయించండి. ఇంకొక పక్క పెద్ద దబరా గిన్నె పెట్టుకొని దాంట్లో 4 లీటర్ల దాకా నీళ్లు పోసి దీంట్లోనే బిర్యానీ స్పైసెస్ వేస్తున్నానండి. యాలకులు, దాల్చిన చెక్క, బిర్యానీ ఆకు, లవంగి మొగ్గలు, ఒక చెక్క దాకా నిమ్మరసం పిండుకుందాం.
నిమ్మరసం వేస్తే రైస్కి చాలా బాగుంటుంది. జ్యూస్ పీల్చుకొని పొడి పొడి వస్తుందండి. ముఖ్యంగా ముందు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఒక టీ స్పూన్ దాకా వేసుకొని దీంట్లో ఉప్పు కూడా వేసుకుందాము.
ఇప్పుడు
ఉప్పు వేసాక ఈ నీళ్ళు కొంచెం నోట్లో వేసుకుంటే ఉప్పగా ఉండాలండి బాగా, అలా అయితేనే రైస్కి మంచిగా పడుతుంది టేస్ట్. దీంట్లోనే ఉప్పు వేసుకున్నాం కదా, కొత్తిమీర, పుదీనా, చీల్చిన పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసి నీళ్ళని మంచిగా తెల్లకాగనివ్వండి. ఈ లోపల రైస్ని కూడా కడిగి నానబెట్టుకుందాం పక్కన. చూసారా, ఉల్లిపాయలు మంచిగా వేగాయి కదా. బ్రౌన్ ఆనియన్స్ అంటే ఇంతే అండి. ఓకే, వీటి కోసం ప్రత్యేకంగా ఆయిల్ వేసి ఆనియన్స్ ఏమి వేయించక్కర్లేదు. వేగిన ఉల్లిపాయల నుండి కొంచెం తీసి పక్కన పెట్టుకున్నాం కదా. ఇప్పుడు చికెన్ మ్యాగ్నేట్ చేసి ఒక 2 గంటల పాటు రెస్ట్ ఇచ్చాం కదా. చూసారా, జ్యూసీ జ్యూసీగా తయారవడానికి రెడీగా ఉన్న చికెన్ని కడాయిలో అలా వేసేసుకుందాము. మొత్తం అంతా కూడా వేసి ఒక్కసారి కలిపి మూత పెట్టి చికెన్లో ఉన్న నీరు శాతం అంతా ఎగిరేదాకా మూత పెట్టండి. నేతితో చేస్తున్నామేమో ఈ చికెన్ బిర్యానీ సూపర్ సూపర్గా ఉంటుంది. మొత్తం కలిపేసేసి మూత పెట్టి అలా కాసేపు వదిలేస్తే చికెన్లో నీరంతా కూడా రిలీజ్ అయ్యి చక్కగా మగ్గుతుంది. హై ఫ్లేమ్లో పెట్టేసుకొని మూత పెట్టేద్దాం. చూడండి, మధ్య మధ్యలో మూత తీస్తూ ఉండండి, ఎందుకంటే హై ఫ్లేమ్లో పెడతాం కదా, అడుగంటిపోతే మళ్ళీ రుచి మారిపోతుంది, అలాగే చుట్టానికి కూడా కలర్ చేంజ్ అయిపోతుంది. చూడండి, చికెన్లో నీరు శాతం అంతా కూడా పైకి తేలి ఆయిల్ నిదానంగా సపరేట్ అవుతుంది కదా. అడుగు నుండి మధ్య మధ్యలో కలుపుకుంటూ మళ్ళీ మూత పెట్టి కాసేపు మగ్గనిద్దాం. ఈ లోపల చూసారా, ఎసరు మరుగుతుంది కదా. ఒక్కసారి రుచి చూడండి. కొన్ని నీళ్ళు చేతిలో వేసుకొని మీకు నీళ్ళు ఉప్పగా తగిలితేనే అప్పుడు మాత్రమే రైస్ వేయండి, లేకపోతే కొంచెం ఉప్పుని అడ్జస్ట్ చేయండి. నానబెట్టుకున్నాం కదా బాస్మతి రైసే, నేను జస్ట్ కడిగి నీళ్ళేమీ పోయలేదండి, కడిగి పక్కన పెట్టాను. ఎసరు మరుగుతున్నప్పుడు ఆ రైస్ని అలా వేసేసి రైస్ 70% ఉడికితే చాలు. అప్పుడు తీసి చికెన్లో వేసేసుకుంటే సరిపోతుంది. రైస్ మొత్తం వేసాక ఇంకొకసారి అడుగు నుండి అలా కలుపుకొని కాసేపు రైస్ని కుక్ చేసుకుందాం. 70% అంటే జస్ట్ 4 బియ్యం గింజలు తీసి ఇలా గోరుతో గిల్లితే కనుక కొంచెం పలుకుగా తగులుతుందండి, అలా అయితే సరిపోతుంది. మరీ మెత్తగా వద్దు, అలా అని మరీ పలుకుగా దించితే కనుక మనం బిర్యానీ తినే టయానికి ఇంకా పలుకుగా అనిపిస్తుంది. మధ్య మధ్యలో చూసుకుంటూ ఉండండి. రైస్ వేసి అదే ఉడుకుతుంది కదా అని వదిలేస్తే అడుగున శుద్ధ అయిపోయే అవకాశం ఉంటుంది. ఎందుకంటే బాస్మతి రైస్ కదా, కొంచెం చూసుకుంటూ ఉండాలి. పక్కన చూడండి, చికెన్లో నీరంతా ఎగిరిపోయి మనం వేసిన నెయ్యి మొత్తం పైకి తేలుతుంది కదా, మొత్తాన్ని కలిపి దీంట్లోని కొంచెం చికెన్ తీసి పక్కన పెట్టుకుందాం.
కేజీ చికెన్ కదా నేను వేసుకున్నది. దీంట్లో నేను అర కేజీ చికెన్ దాకా తీసి పక్కన పెట్టేసుకున్నానండి. చూడండి, ఒక అర కేజీ చికెన్ ఆ గ్రేవీతో పలానా. ఇప్పుడు దీంట్లో రైస్ ఉడుకుతుంది కదా, ఆ రైస్ చిల్లులు గిన్నెతో తీసి డైరెక్ట్గా అలా రైస్ వేసేసుకుంటే సరిపోతుంది. నేను ఇలా వేయించిన గరిటె ఉంటే దాంతో వేసేసుకుంటున్నాను, మీ వీలుని బట్టి చేయండి. డైరెక్ట్గా నీళ్ళన్నీ వాట్ చేసేసి నిదానంగా చిల్లులు గిన్నెలో రైస్ అయినా వేయచ్చు, లేకపోతే డైరెక్ట్గా పక్కనే గిన్నె పెట్టుకొని ఇలా గిన్నెతో అయినా వేసేసుకోవచ్చు.
చక్కగా రైస్ మొత్తం ఒక లేయర్ కింద వేసుకున్నాను కదా. ఇప్పుడు చికెన్ తీసి పక్కన పెట్టుకున్నాను కదా, ఈ చికెన్ కూడా మొత్తాన్ని వేసేసుకుందాం. నీట్గా మొత్తం అంతా కూడా సర్దేసుకున్నాక ఇప్పుడు దీంట్లో వేయించి పక్కన పెట్టుకున్నాం కదా మనం కొన్ని బ్రౌన్ ఆనియన్స్, వాటిని కూడా వేసేసుకొని మరి కాస్త కొత్తిమీర, ఇంకొంచెం పుదీనా, మీకు నచ్చితే ఒక స్పూన్ నెయ్యి దాకా కూడా వేసుకోండి, బాగుంటుందండి. నెయ్యి ఎంత తగిలితే అంత బిర్యానీ టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. నెయ్యిని కూడా వేసేసుకున్నాం కదా. నేనైతే ఇంట్లో చేసిన నెయ్యిని మాత్రమే వాడతానండి, ఇంకా రుచి బాగుంటుంది. ఇప్పుడు దీంట్లో ఇంకొక లేయర్ కింద రైస్ని కూడా వేసేసుకుందాము. ఇంకా ఫైనల్ అండి, రైస్ మొత్తం అయిపోయింది. చక్కగా నీళ్ళన్నీ వాడ్చేసేసి ఉన్న రైస్ మొత్తాన్ని కూడా వేసేసుకొని దీనిపైన కూడా ఇంకొంచెం బ్రౌన్ ఆనియన్స్, అలాగే కొత్తిమీర, పుదీనా. ఫైనల్గా మీకు రైస్ ఉడకదు అని ఏమైనా అనిపిస్తే మనం ఇప్పుడు నీళ్ళు పక్కన పెట్టుకున్నాం కదా, ఈ రైస్ ఉడుకుతున్న నీళ్ళనే కొన్ని నీళ్ళని తీసుకొని ఎసరు కింద కొన్నంటే కొన్ని వేసుకోండి, మరి ఎక్కువ వేస్తే కనుక మళ్ళీ ముద్దలాగా అయిపోతుంది. చూడండి, ఫైనల్గా కొత్తిమీర, పుదీనా, బ్రౌన్ ఆనియన్స్ కూడా వేసుకున్నాం కదా. ఇప్పుడు ఇంకొక స్పూన్ నెయ్యి కూడా వేస్తున్నాను. మనం ఎలాగో ఆయిల్ వేయలేదు కాబట్టి నెయ్యి వేసుకుంటే చాలా బాగుంటుందండి. నెయ్యి వద్దు అనుకునే వాళ్ళు నూనె కూడా వేసుకోవచ్చు. చూడండి, నేను ఒక బుడ్డి గ్లాస్ నీళ్ళు అని చూపించాను కానీ కొన్నే పోసాను. ఒక బుడ్డి గ్లాస్ వాటర్ పోసి మూత పెట్టేసేసి పైన ఏదైనా బరువు పెట్టి కాసేపు అంటే అలా వదిలేయండి లో ఫ్లేమ్లో. చక్కగా చూడండి, మూత తీస్తే అబ్బా గుమాయించి కొడుతుంది, నెయ్యి గట్టిగా వేసామేమో. అంతే, స్టవ్ ఆపేసేసి వేడి వేడిగా ఉన్నప్పుడే సర్వ్ చేసుకొని తింటూ ఉంటే చాలా బాగుంటుంది. ఇక్కడ గరిటకి తడి చేసుకొని రైస్లో ఎప్పుడైనా
గరిటె పెడితే ఎక్కడ అస్సలు అంటుకోదండి,
స్మూత్గా వచ్చేసింది. అదే చెప్తున్నాను. చక్కగా అడుగు నుండి ఒకసారి చెక్ చేసుకున్నాను, ఎక్కడ అడుగంటలేదు, సూపర్గా వచ్చింది. చూడండి, రైస్ కూడా మీరు చూస్తుంటే ఎంత పొడి పొడిలాడుతూ వచ్చిందో. అంతే, మీకు నచ్చితే ఒక గిన్నెలోకి మొత్తం అంతా కూడా వేసేసుకొని కలుపుకొని తినండి. లేదు అచ్చం బిర్యానీ హోటల్ స్టైల్లో లాగే ఉండాలంటే కనుక ఒక వైపు నుండి నిదానంగా తీసుకుంటే వైట్ రైస్కి కింద కలర్ఫుల్గా ఉన్న అదే అండి గ్రేవీలో ఉడికిన రైస్కి చక్కగా కలిసి చూడటానికి చాలా బాగుంటుంది, తినడానికి కూడా కొంచెం ఇంట్రెస్ట్గా ఉంటుంది. పిల్లలు తినేటప్పుడు ఇలా చూపిస్తే ఇంకా ఇష్టంగా తింటారు కదా. చూసారా ఎంత పొడి పొడిలాడుతూ ఉందో. నచ్చిందండి మీకు ఈ వీడియో అయితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మరిన్ని కొత్త వీడియోస్తో మీ ముందుకు వస్తూ ఉంటాను. అన్నట్టు మర్చిపోయాను, మీరు ట్రై చేశారు కదా ఈ చికెన్ దమ్ బిర్యాని, ట్రై చేస్తే ఎలా వచ్చాయో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకుండా సుమా. ఉంటాను మరి. వేడి వేడిగా ప్లేట్లో వేసుకొని చేసింది మనమే కదా, టేస్ట్ కూడా మనమే ముందు చూసేద్దాం. ఉంటాను మరి.